అంతర్జిల్లా దొంగల ముఠాను అరెస్టు చేశారు సూర్యాపేట పోలీసులు. వారి వద్ద నుండి 15 లక్షల రూపాయల విలువ చేసే ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. అంతర్జిల్లా దొంగను అరెస్టు చేసిన సూర్యాపేట పట్టణ పోలీసులు 15,20,000 రూపాయల విలువ గల 19 తులాల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. తాళం వేసి ఉన్న ఇండ్లను లక్ష్యంగా చేసుకుని తాళాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతున్న జనగామ జిల్లాకు చెందిన శీలం శెట్టి వెంకటరమణ అనే వ్యక్తిని అరెస్టు చేసిన సూర్యాపేట పోలీసులు. ఆ వ్యక్తిపై సూర్యాపేట పట్టణ పిఎస్ నందు 2, సూర్యాపేట రూరల్ పిఎస్ నందు 1 కేసు నమోదయ్యాయి. హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మరో 30 దొంగతనాల కేసులు నమోదయ్యాయి.
ఈరోజు మన దగ్గర శీలంశెట్టి వెంకటరమణ అని ఏజ్ 52 ఇయర్స్ ఉంటాయి. ప్రస్తుతం ఇతను జనగాంలో నివాసం ఉంటున్నాడు. ఇతను యాక్చువల్గా ప్రీవియస్ ప్రొఫెషనల్ అఫెండర్. మనకి 2022లో సూర్యాపేట టౌన్లో కేసు చేసి జరిగింది. ఇప్పుడు ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో చాలా ట్రై చేసాం, అప్పుడు దొరకలేదు. రీసెంట్గా మన ఈరోజు ఉదయం ఆర్టీసీ బస్ స్టాండ్ సూర్యాపేట దగ్గర ఆయన ఇన్ఫర్మేషన్ మీద అతను క్యాచ్ చేయడం జరిగింది. అతన్ని తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేయగా అతను మన దగ్గర crime number 388/22 Suryapet town case ఒకటి, తర్వాత సూర్యాపేట రూరల్ పిఎస్ సంబంధించిన 2 కేసులు 22 సంవత్సరాలు ఒప్పుకోవడం జరిగింది. దాంతోపాటుగా అతనికి ప్రీవియస్ హిస్టరీ చాలా పెద్దగా ఉన్నది. టోటల్ 30 కేసెస్ వరకు ఇంతకుముందు కేసులు ఇన్వాల్వ్ అయ్యాడు. దానిలో అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత విజయవాడలో కూడా అతని మీద ఒక రికార్డ్ షీట్ మెయింటైన్ చేయడం జరిగింది. ప్రజెంట్గా మా సిఐ సూర్యాపేట టౌన్ రాజశేఖర్ వాళ్ళ టీము మరియు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నిన్ననే చార్జ్ తీసుకున్న మా సిఐ సూర్యాపేట టౌన్ వీర రాఘవులు గారి ఆధ్వర్యంలో కేసును ఛేదించి అతని దొంగ దగ్గర నుంచి మనం అందాజా 19 తులాల బంగారం రికవర్ చేసాం. దాని కాస్ట్ 15,50,000 దాకా కాస్ట్ ఉన్నది. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేయించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.